Sankranti వచ్చిందంటే సినీ లవర్స్కి పండుగనే చెప్పాలి. ఈ సీజన్లో వరుస సినిమాల రిలీజ్కు ముహూర్తం కుదుర్చుకోవడంతో ప్రేక్షకులు థియేటర్స్ దగ్గర క్యూ కడుతున్నారు. ఇక ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా రెండు పెద్ద సినిమాలు అజ్ఞాతవాసి, జయసింహ సినిమాలు ఇప్పటికే విడుదలై సందడి చేస్తుండగా Raj Tarun Rangula Ratnam ఈరోజు అంటే జనవరి పద్నాలుగున థియేటర్లలోకి వస్తుంది. గత ఏడాది ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, గౌతమపుత్ర శాతకర్ణి వంటి పెద్ద సినిమాల మధ్య చిన్న సినిమాగా విడుదలైన శతమానం భవతి పెద్ద విజయం సాధించింది. ఈ ఏడాది కూడా పెద్ద సినిమాల మధ్య Rangula Ratnam కూడా విజయం సాధిస్తుందని ఆశిద్దాం. కాగా ఇప్పటికే విడుదలైన అజ్ఞాతవాసి, జయసింహ చిత్రాలకు టాక్ అంతంత మాత్రంగానే ఉండటంతో ఇప్పుడు ప్రేక్షకుల దృష్టి Raj Tarun Rangula Ratnam వైపు మళ్లింది. రెండు వేల పదిహేడులో రారండోయ్ వేడుక చూద్దాం, హలో వంటి హిట్ చిత్రాలను అందించిన ప్రముఖ నిర్మాణ సంస్థ Annapurna స్టూడియోస్ బ్యానర్లో Akkineni Nagarjuna ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. సంక్రాంతి సీజన్లో ఫ్యామిలీ ఆడియన్స్ దృష్టిలో పెట్టుకొని Rangula Ratnam సినిమాను ఫ్యామిలీ ఎంటర్టైనర్గా మలిచారు. ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న ఈ మూవీపై ధీమా వ్యక్తం చేస్తున్నారు Nagarjuna. Rangula Ratnam Cinema గురించి Nagarjuna మాట్లాడుతూ, మా Annapurna వాళ్ళు వడ్డించే సంక్రాంతి పొంగలే Rangula Ratnam అని మేము అనుకుంటున్నాం. ఈ Cinema నేను చూశాను. మా Cinema ఇది. సంక్రాంతి బొబ్బట్టులా చాలా స్వీట్గా ఉంటుంది. ఒక రియల్ ఫిలిం ఇది. తల్లి కొడుకుల మధ్య ఎమోషన్స్, ఒక కుర్రవాడికి అతనికి కాబోయే భార్యకు మధ్య వచ్చే సన్నివేశాలను చూస్తుంటే నా కళ్ళ ముందే పాత్రలని కదులుతున్నట్లు అనిపించింది. మేము Raj Tarun Uyyala Jampala చేశాం. తను న్యాచురల్ యాక్టర్. ఒక సీన్లో తల్లిని ప్రేమించే అబ్బాయిలాగా బిత్తిరి చూపులతో చేశాడు. నాకు రకరకాల విషయాలు గుర్తుకు వచ్చాయి. అతని యాస ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా నాయిక చిత్ర సినిమాలోనూ చాలా అందంగా ఉంది. సినిమాలో అందరూ రియల్గా ఉన్నారు. ఇదే నాకు చాలా బాగా నచ్చింది. ఈ సంక్రాంతికి స్వీట్ ఫిలిం అవుతుంది. ఈ సినిమాను నెల రోజుల క్రితమే రెడీ చేసి పెట్టాం. లక్కీగా నాకు సంక్రాంతికి డేట్ దొరికింది అన్నారు Nagarjuna.
ఫ్రెండ్స్, మీకు మా PublicTalkTV ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి మా పబ్లిక్ టాక్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయంగానే మీకు కనపడే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అంతేకాదు డియర్ ఫ్రెండ్స్, మా వీడియోను లైక్ చేయండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్కు మీ బంధువులకు కూడా షేర్ చేయండి. వీలైతే మీ విలువైన కమెంట్స్ మాతో షేర్ చేస్తే మేము మీ సూచనలకు అనుగుణంగా మా వీడియోలను మీకు అందించగలము.